వారిని ఈ సందర్భంగా అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజాపిత ఈశ్వర విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలో జరుగుతున్నటువంటి శాంతి సరోవర్ 20 వసంతాల వేడుక, అదేవిధంగా 4 అంశాల మీద ఆ సంస్థ ఆధ్యాత్మిక చింతనతో ఈ సమాజంలో జరుగుతున్నటువంటి దుర్గుణాలకన్నిటికీ ఈ యొక్క ఆధ్యాత్మిక చింతనే ఏకైక మార్గం అని చెప్పదలుచుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని ముఖ్య అతిథిగా 20 సంవత్సరాల వసంతానికి ఆహ్వానించి కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నందుకు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంతోష్ దీదీజీ, మృత్యుంజయ్ గారు, బనార్సీలాల్ గారు, కులదీప్ దీదీ గారు, మంజు దీదీజీ గారు, అదేవిధంగా పెద్దలు కార్తికేయన్ గారు, ఈశ్వరయ్య గారు, గౌరవ సహచర మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, ప్రియమైన శాసనసభ్యులు గాంధీ గారు, ప్రకాష్ గౌడ్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘువీర్ గారు, bramma kumaris అందరికీ కూడా నా హృదయపూర్వకటువంటి నమస్కారాలు. సంతోషం. ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో 22 సంవత్సరాల క్రితం ప్రభుత్వ అధినేత నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులందరినీ కూడా ఒకసారి మౌంట్ ఆబు వెళ్ళి ఆ వ్యవస్థ సంస్థ నిర్వహిస్తున్నటువంటి తీరు, వాళ్ళ నిబద్ధత, వాళ్ళ క్రమశిక్షణ ఈ దేశానికి కూడా మనకు అవసరం, మీరందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి దాన్ని ఆస్వాదించాలి అని చెప్పి ఆదేశించారు. అది అయిన తర్వాత అటువంటి వ్యవస్థని హైదరాబాద్లో కూడా నెలకొల్పాలి, తప్పకుండా బ్రహ్మకుమారీస్కి ఇక్కడ కూడా మనకి మౌంట్ ఆబులో ఉన్నంత సౌకర్యాలతోటి శాంతి సరోవరాన్ని నెలకొల్పి మన రాష్ట్రానికి వన్నె తేవాలి. వాళ్ళు చేసేటటువంటి ఆధ్యాత్మిక చింతనతో ఈ సమాజం ప్రజ్వలిల్లేటట్టుగా, అందరూ ఆనందంగా ఉండేటట్టుగా ఈ సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు తీసుకున్నటువంటి దీక్ష సుమారు 139 దేశాల్లో 8700 సెంటర్లో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంస్థ ఇది bramma kumaris. ఇంతకంటే పెద్ద వ్యవస్థ లేదు. ఈ సమాజ రుగ్మతలను తొలగించడానికి ఆ సంస్థ ప్రయత్నిస్తున్నటువంటి ప్రయత్నానికి మన ప్రభుత్వం కూడా తోడుగా ఉండాలి, సహకరించాలి అని చెప్పి ఆనాడు ఈ శాంతి సరోవర్ని 20 వసంతాల క్రితం ప్రారంభించాం. అది ఈనాడు ప్రతి సెంటర్లో, ప్రతి జిల్లా కేంద్రంలో, చివరికి మండల కేంద్రాల్లో కూడా ఈ bramma kumaris యొక్క ప్రజాహిత కార్యక్రమాల కోసం ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేసి, సమాజం అంతా ఒకటే, మనం పుట్టింది మన కోసం కాదు సమాజం కోసం, అటువంటి నీతి సూత్రాలతోటి జనాన్ని అందరినీ కూడా, ప్రజలందరినీ చైతన్యవంతులు చేస్తున్నటువంటి వ్యవస్థ ఇంకా జగదీప్యమానంగా తెలంగాణ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజే మీరు ఈ రోజు ఏదైతే లాంచ్ చేశారో ఆ కార్యక్రమాలకి నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఉంది. ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అవలక్షణాలు కానీ, అనాలోచితమైనటువంటి కార్యక్రమాలు కానీ, అనాగరికమైనటువంటి పద్ధతుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సాగనీయకుండా ఒక సమాజాన్ని, సంతోషమైనటువంటి సమాజాన్ని సృష్టించడానికి ఆ పరమాత్మ, ఆ శివ పరమాత్ముడిగా రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి శక్తినివ్వాలని, తప్పకుండా మీ యొక్క కార్యక్రమాలకి చేయూతనిస్తామని, అదేవిధంగా ఈ స్థలం ఆ రోజున లీజుకి ఇవ్వటం జరిగింది. అది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాం. తప్పకుండా ఇటువంటి సంస్థల్ని, వ్యవస్థల్ని కాపాడుకునేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తప్పకుండా ఆ పద్ధతులను కొనసాగించుకునే మీ ద్వారా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఈ దేశానికి, ప్రపంచానికి ఇంత పెద్ద సేవ చేస్తున్నటువంటి bramma kumaris కి జీవితాంతం ఈ ప్రభుత్వం మీకు అండదండలుగా ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు. Thank you.
చాలా thanks brother గారు. ఏదైతే ఇక్కడ అందరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు.